శ్రీకాకుళం జిల్లాలో ఏసీబీ వలలో ఓ అవినీతి చేప చిక్కింది. మందస మండలం సాబకోట గ్రామ సచివాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఎస్ లోకనాథం అనే ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఓ నిరుపేద గిరిజనుని వద్ద నుండి 5,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు చిక్కాడు. హౌసింగ్ బిల్లుల కోసం గత 2 ఏళ్లుగా సచివాలయం చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నా బిల్లులు మంజూరు చేయకుండా 5,000 రూపాయలు ఇస్తేనే చేస్తానని చెప్పడంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించినట్లు ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలియజేశారు. కేసు నమోదు చేసుకుని విశాఖపట్నం ఏసీబీ కోర్టులో నిందితుడిని హాజరుపరుస్తున్నట్లు డీఎస్పీ రమణమూర్తి తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మానస పుత్రికగా భావిస్తున్న సచివాలయాల్లో కొందరు సిబ్బంది చేతివాటం ప్రదర్శిస్తుండటంతో ఆ వ్యవస్థకే మచ్చగా మిగులుతోందని విమర్శలు వస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో ఏసీబీ వలలో ఓ
ఇక్కడ పెట్టిస్తే మామూలు మండలం సబకోట పంచాయతీ. ఈ పంచాయతీ సచివాలయంలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో అతను ఎస్ లోకనాథ్, అతని మీద చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. అదేవిధంగా ఈ పంచాయతీకి సంబంధించినటువంటి ఒక ఊరు గ్రామస్తుడు, సింగపురం గ్రామస్తుడు, తాను ఇల్లు కట్టుకున్నాడు. ఇల్లు కట్టుకోవడానికి పునాదులు వేసుకున్నాడు. అతనికి లోన్ స్కీమ్ ఇల్లు శాంక్షన్ అయ్యింది. శాంక్షన్ అయిన పిదప అతను కట్టుకునేటటువంటి కన్స్ట్రక్షన్ ఖర్చుల కోసం, బిల్స్ కోసం ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. ఇతను అప్లోడ్ చేయడు. సో లంచం ఇస్తే కానీ నేను చేయను అని కూర్చున్నాడు. సో అతను 2022 నుంచి కూడా ఇదే చెప్తున్నాడు. ఇతను డబ్బులు ఇచ్చుకోలేని పరిస్థితి. సో మొన్న అయితే 15,000 ఇస్తే కానీ నీ పని చేయను కరాఖండిగా చెప్పడం జరిగింది. అది అంత డబ్బులు ఇతని దగ్గర లేవు. పూర్ పర్సన్ అయితే ముందు 5,000 తీసుకొనిరా అడ్వాన్స్గా, తర్వాత మిగతా పని జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఇద్దు కానిలే అని అంటే ఆ డబ్బులు కూడా ఇతని దగ్గర లేవు. అతను లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీని ఆశ్రయించారు శ్రీకాకుళం. సో మేము ఈరోజు ఆ లంచం డబ్బులు అడ్వాన్స్ ఏదైతే ఉందో 5,000 రూపాయలు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా ఈరోజు సదర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ లోకనాథాన్ని పట్టుకోవడం జరిగింది. కేసు నమోదు చేసాం, అరెస్ట్ చేస్తున్నాం. రేపు ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తాం.
సార్, కంప్లీట్ the పేరు.
కంప్లైనెంట్ గారి పేరు గోప్యంగా ఉంచుతాం. ఓకే.